ప్యూర్ మార్బుల్ ఉంటుంది. ఇది శారీని ఇక్కడ ఉన్న క్వాలిటీ రేటు మీరు ఎక్కడైనా సరే కంపేర్ చేసుకోవచ్చు.
వీడియోలో కొన్ని డిజైన్ చూపిస్తున్నాం. ఇలాంటి 8 colours డోలా ఫాయిల్ బాందిని డిజైన్ వచ్చింది, కొత్త డిజైన్ వచ్చింది.
8 colours.
మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, క్వాలిటీ కూడా ప్యూర్ డోలా ఉంది. ఇలాంటి బ్లౌజ్ వర్క్ వస్తుంది, మొత్తం ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. మొత్తం సారీలో మీకు సీక్వెన్స్ ఉంటుంది, కింద పైన బార్డర్ ఉంటుంది.
ఓకే
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, బెల్ట్ విత్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. మంచి సూపర్ వెరైటీ ఉంది, కొత్త కలెక్షన్ వచ్చింది.
చూడండి, అవును, ఇట్లా మనకి వడ్రానం కూడా వచ్చేస్తుంది ఫ్రీ సైజ్లో.
Pure softy golden zari
So hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ మండే వచ్చేసింది కాబట్టి మరియం టెక్స్టైల్స్ దగ్గర నుంచి ప్రీవియస్ వీడియో నేను కొత్తగా రెడీమేడ్స్ సెక్షన్ అయితే నేను స్టార్ట్ చేశాను కాబట్టి ఆ వీడియో షేర్ చేశాను. ఈ రోజు వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందండి sarees. సో sarees లో కూడా కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు. కానీ ప్రైజెస్ మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే హ్యాపీగా అన్న వాళ్ళ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేసిన ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలండి. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ బిల్ చేయాలి. మీరు హ్యాపీగా షాప్కి వచ్చారనుకోండి, మీకు నచ్చిన sarees ఒక సెట్, రెడీమేడ్ డ్రెస్సెస్ ఒక సెట్, నెక్స్ట్ వచ్చేసరికి pattu sarees ఒక సెట్, ఇట్లా cotton Sarees ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి.
blouse piece foil.
ఇవన్నీ కలిపి కూడా 5000 బిల్ చేసి హ్యాపీగా మీరు హోల్సేల్ ప్రైస్ లో తీసుకెళ్ళిపోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. మాజిదన్న ఉన్నాడు కాబట్టి ఎలాంటి వెరైటీస్ చూపిస్తాడు ఈ రోజు అనేది తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ మండే వెరైటీ ఉంది, సూపర్ హైలైట్ ఐటమ్ ఉంటుంది. చూడొచ్చు మీరు, ప్యూర్ మార్బల్ ఐటమ్ ఉంది.
ఓకే,
దీంట్లో చాలా క్వాంటిటీలో డిజైన్స్ ఉంది, కొత్త కొత్త డిజైన్ వచ్చింది.
చాలా రోజులు అవుతుంది చూపించి కూడా మేము వెరైటీ.
చాలా రోజు అయింది ఇంకా వీడియోలో రాలేదు, చాలా కస్టమర్ వెయిటింగ్ కూడా ఉంది మార్బల్ కావాలా అని.
అవును,
ఇది మార్బల్ ఉంది, ప్యూర్ మార్బల్. ఇది పళ్ళు,
ఇది పళ్ళు అండి, ప్యూర్ మార్బుల్ ఉంటది. ఇది శారీని ఇక్కడ ఉన్న క్వాలిటీ రేటు మీరు ఎక్కడైనా సరే కంపేర్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డిజైన్స్ మాత్రం చాలా ఉంది, కానీ వీడియోలో కొన్ని డిజైన్ చూపిస్తున్నాం. ఇలాంటి 8 కలర్స్ డిజైన్స్ కూడా ఇలాంటివి ఉంటుంది.
8 కలర్స్,
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నాం, ఓన్లీ 170 రూపీస్.
170 రూపీస్.
ఓన్లీ
నార్మల్గా మార్కెట్లో ఎంత ఉంటుందన్న?
195 రూపీస్ ఉంది. కానీ మరి క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది.
195. ఓకే, అవును, డోలా.
నెక్స్ట్ డోలా ఫాయిల్ బాందిని డిజైన్ వచ్చింది, కొత్త డిజైన్ వచ్చింది.
ఓకే
ఇలాంటి కొత్త కొత్త వెరైటీ చాలా ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయి. మినిమం బిల్లింగ్ 5000 ఉంది, 5000 బిల్ చేస్తే ఎక్కడైనా కొరియర్ పంపుతా.
ఓకే అన్న.
ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో ఇలాంటి బాందిని డిజైన్ ఉంది, కింద పైన ఫాయిల్ బార్డర్లో మీకు ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది.
ఓకే
దీనికి ఇలాంటి georgette blouse,
ఓకే, ఆహా, blouse separate ఇచ్చారు.
సపరేట్ జార్జెట్ బ్లౌజ్ ఉంటుంది సీక్వెన్స్ది.
ఓకే, టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి, సీక్వెన్స్ వర్క్.
ఇలాంటివి ఉంటుంది. ఇందులో మీకు ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్లో ఉంటుంది,
బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ ఆ కలర్ వస్తుంది.
ఆ కలర్ ఉంటుంది. ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 258 రూపీస్.
258, 258 రూపాయల్లో చక్కగా మనకి ఇలాంటి బ్లౌజ్ కాన్సెప్ట్ లో sarees అయితే చాలా బాగున్నాయండి. Only 258.
Super variety 258. మీరు కంపల్సరీ విజిట్ చేయి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నెక్స్ట్ వెరైటీ డోలా జెకార్డ్ బార్డర్,
Dola with jacquard border weaving.
ఇలాంటి వీవింగ్ బార్డర్ ఉంటుంది జెకార్డ్ వి. ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. దీంట్లో కూడా మంచి కలర్ అండ్ డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ ఉంది చూడొచ్చు. ఇది పళ్ళు, ఇది పళ్ళు కింద పైన మీకు వీవింగ్ జెకార్డ్ బార్డర్ ఉంటుంది.
ఓకే, two sides
మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. క్వాలిటీ కూడా ప్యూర్ డోలా ఉంది. బ్లౌజ్ కి కూడా స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది డిజైన్ తో.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఇందులో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో కూడా.
ఓకే అన్న,
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 279 రూపీస్.
279 రూపాయలండి. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఈ హ్యాపీగా మీరు ఒక 450 500 వరకు కూడా సేల్ చేయొచ్చు.
ఈజీగా సేల్ అవుతుంది మీకు రీసెల్లర్కి.
అవును,
ఫ్యాన్సీ వీవింగ్ ఉంది దీంట్లో.
ఓకే.
ఇది కూడా ఓపెన్ చేసా.
ఇక్కడ ఎప్పుడు కూడా మనం ప్రతి వీడియోలో మేము చూపించే అన్ని కూడా బిలో 500 లో మీకు మంచి మంచి క్యాటలాగ్స్ లో అవును ఉంటది.
బిలో 500 లో రెగ్యులర్ మీకు కొత్త ఐటమే ఉంటుంది మన దగ్గర, టోటల్ అప్డేట్ వెరైటీ ఉంటుంది. ఇది పళ్ళు.
ఓకే, అవును, చక్కగా ఇవన్నీ కంప్లీట్ గా వీవింగ్ లైన్స్ అండి మొత్తం కూడా.
యాక్చువల్ సారీ డిజైన్ చూడు, సెల్ఫ్ డిజైన్, టోటలీ వీవింగ్ లైన్స్ ఉంది.
టూ సైడ్స్ బోర్డర్ కూడా హైలైట్ ఉంది.
దీనికి ఇలాంటి సెపరేట్ మల్టీ కలర్ బ్లౌజ్ ఉంటుంది,
బ్లౌజ్ ఉందా? ఆహా, బోర్డర్ ఎలా అయితే కలర్స్ వచ్చినా బ్లౌజ్ లో కూడా అలాంటి కలర్స్.
అలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఓకే,
దీంట్లో కూడా మీకు 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా మంచి కొత్త కొత్త డిజైన్ వచ్చింది. ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 339 రూపీస్.
339.
ఓన్లీ 339 రూపీస్ కి క్యాట్లాగ్ సూపర్ ఫ్యాన్సీ వెరైటీ ఉంది.
సూపర్ అండి. అంతే, ఈ నార్మల్ గా క్యాట్లాగ్ విత్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తే 550 రేంజ్ ఉంటది హోల్సేల్ లోనే.
550 రేంజ్ ఉంటుంది.
కానీ ఇక్కడ ఎంత బెస్ట్ ప్రైస్ లో ఉందో చూసారు కదా.
నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉంది బ్లౌజ్ వర్క్ లో.
ఓకే,
ఇలాంటి బ్లౌజ్ వర్క్ వస్తుంది. మొత్తం ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది.
జరీ లాగా మీకు మొత్తం.
టోటల్ జరీలో కూడా డిఫరెంట్ వెరైటీ ఉంది.
అవును,
ఇలాంటి ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్,
పళ్ళుకి చక్కగా ఫ్యాన్సీగా టజల్స్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా చూడొచ్చండి ఈ విధంగా.
ఇలాంటి టోటలీ మీకు జరీ లైన్స్ వీవింగ్ ఉంటుంది.
ఓకే అన్న.
దీనికి ఇలాంటి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ ఉంది, ఫుల్ వర్క్ తో మిర్రర్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్స్ సెట్ ఉంటుంది.
ఓకే
కలర్స్ కూడా మంచి కలర్ ఉంది టోటలీ. ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only 398 rupees.
Okay, blouse work concept లో ఎంత బాగుందో చూడండి. sarees అయితే నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయన్నమాట కలర్స్ అన్ని. నెక్స్ట్ అన్న
నెక్స్ట్ కూడా మీకు డోలాలో సూపర్ వెరైటీ ఉంది. సీక్వెన్స్ Jacquard border
మనకి jacquard border, total all over sequence వస్తుంది శారీలో.
totally సీక్వెన్స్ ఉంటుంది. న్యూ ఫ్యాన్సీ వెరైటీ ఉంది, బూటిక్ కలెక్షన్ ఉంది, మంచి సూపర్ వెరైటీ.
అవును,
ఇది పళ్ళు,
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటదండి. ఇందులో ఒక డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటది.
ఇది పళ్ళు మొత్తం శారీలో మీకు సీక్వెన్స్ ఉంటుంది, కింద పైన బార్డర్ ఉంటుంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో శారీ అయితే.
క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మీకు. డిజిటల్ ప్రింట్ ఉంటుంది శారీలో. బ్లౌజ్
సీక్వెన్స్ ఇట్లా చక్కగా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇందులో కూడా 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అది కూడా మ్యాచింగ్ కూడా మంచి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే,
ఇలాంటి 8 కలర్స్
అవును, మనకి లైట్ కలర్స్ లోనే కొంచెం డస్టీ రేంజ్ వచ్చేసింది.
డస్టీ రేంజ్ లో ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 446 రూపీస్.
చాలా బాగుంది. 446 రూపాయలండి.
ఇలాంటి లైట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ కూడా డోలా గ్యాప్ బార్డర్ లో కొత్త డిజైన్ వచ్చింది.
ఇప్పుడు లైట్ కలర్స్ లో చూసాం కదా, నెక్స్ట్ డార్క్ కలర్ కాంబినేషన్ లో గ్యాప్ బోర్డర్.
డిఫరెంట్ గ్యాప్ బార్డర్ ఉంది, మంచి వెరైటీ ఉంది ఇది కూడా.
ఓకే,
ఇలాంటి టోటల్ శారీలో మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి కింద జకార్డ్ బార్డర్.
అసలు sarees చూసారా ఎంత బాగున్నాయో చక్కగా. అది పళ్ళు పార్ట్, మంచి మంచి డిజైనర్ sarees అని చెప్పొచ్చండి.
ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్,
అసలు టోటల్ గా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఇది బ్లౌజ్.
ఓకే అన్న.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్.
ఓకే,
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 452 రూపీస్.
452 రూపాయలండి.
సో ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
8 కలర్స్.
దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా ఉంది ఈ రేంజ్లో. శాంపుల్కి ఒక సెట్ చూపిస్తున్నాం. నెక్స్ట్ వెరైటీ కూడా బ్లౌజ్ వర్క్లోనే బెస్ట్ ఐటమ్ ఉంది, కొత్త ఐటమ్ వచ్చింది.
ఓకే
ఇలాంటి బెల్ట్తో సహా ఉంటుంది ఐటమ్, చూడవచ్చు మీరు. మొత్తం శారీలో లైన్స్ ఉంటుంది, బెల్ట్ బ్లౌజ్ వర్క్ ఉంటుంది.
ఓకే, శారీ అంతా అంటే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో మనకి ఎప్పుడు చెప్తుంటాం కదండి ఇన్ని వెరైటీస్ ఉంటాయని, అందులో ఒక శాంపుల్ గా
ఎప్పుడైనా రెగ్యులర్ టోటలీ అప్డేట్ ఐటమ్స్ ఉంటుంది బ్లౌజ్ వర్క్లో కూడా. ఇది పళ్ళు, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు లైన్ జరీ లైన్స్ ఉంది,
చూడండి ఇవన్నీ జరీ లైన్స్, మీకు ప్రింట్ అయితే కాదు. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద మనకి హ్యాండ్స్ వర్క్ మొత్తం హెవీ వర్క్ వచ్చేస్తుంది.
ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి బెల్ట్ కూడా వస్తుంది.
ఫ్రీ సైజ్ వడ్రానం.
ఇందులో కలర్స్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 316 రూపాయలు, 316.
ఓకే,
సో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, బెల్ట్ విత్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో కూడా మీకు ఇంకా వెరైటీ ఉంది. వీడియోలో అంటే జస్ట్ శాంపుల్ ఉంది, మీరు విజిట్ చేయండి.
శాంపిల్ కి చూపిస్తున్నారు.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే ఓకే అన్న.
నెక్స్ట్ వెరైటీ కూడా ప్యూర్ షిమ్మర్ పైన, ఇది కూడా మంచి కొత్త వెరైటీ ఉంది. ఇలాంటి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాంటి మొత్తం sari totally shimmer, pure shimmer ఉంటుంది.
shimmer. ఓకే,
ఇలాంటి పళ్ళుకి టజల్స్ వచ్చి మొత్తం
స్టోన్ లాగా చక్కగా వర్క్ వచ్చింది మొత్తం ఫ్లవర్.
ఫ్లవర్, ఈ పళ్ళుకి టజల్స్ మొత్తం ఫుల్ స్టోన్ ఉంటుంది. శారీలో కూడా మీకు foil print and pure shimmer sari ఉంది.
చూడండి శారీ మొత్తం కూడా అక్కడక్కడ ఇందులో కూడా ఫ్లవర్ డిజైన్ స్టోన్ అనేది ఇచ్చేసారు. ఇది మనకి బ్లౌజ్ అండి ఇట్లా.
బ్లౌజ్ ఇందులో కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే,
ఇలాంటి కలర్ మ్యాచింగ్.
ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 440 రూపీస్,
440. మీకు ఒక్క వీడియోలో ఇక్కడ చూడండి అన్ని రకాలు వచ్చేసినాయండి.
440.
ఇక్కడ డోలా వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది, షిమ్మర్ sarees, చక్క మంచి ఫ్యాన్సీ రకాలు, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు, అన్ని రకాలు మీకు ఈ వీడియోలో అనేది అవైలబుల్గా ఉన్నాయి sarees.
సో అన్ని డిఫరెంట్గా. నెక్స్ట్ వెరైటీ కూడా ఇలాంటి కొత్త ఐటమ్ వచ్చింది డోలాలో, ప్యారోట్ డిజైన్, బార్డర్లో టోటల్లీ ప్యారోట్ ఉంటుంది.
ఓకే, మొత్తం శారీ అంతా కూడా చక్కగా చెక్స్ లాగా కూడా వచ్చేసింది.
మంచి వెరైటీ ఉంది. చెక్స్ ఉంది, చెక్స్ డిజైన్ ఉంటుంది మొత్తం. ఇది కాంట్రాస్ట్ లో పళ్ళు, ఈ పట్టు డిజైన్, ఇది ప్యారోట్ డిజైన్.
ఇది pattu sarees లో వస్తుంది అన్న ఈ డిజైన్. అవును,
ఇది పళ్ళు, కింద పైన మీకు కాంట్రాస్ట్ జకార్డ్ బార్డర్. మొత్తం శారీలో మీకు ఇలాంటి ప్యారోట్ డిజైన్ ఉంటుంది. మంచి సూపర్ వెరైటీ ఉంది, కొత్త కలెక్షన్ వచ్చింది.
చూడండి. అవును, సో పట్టు కాపీ డిజైన్ అని చెప్పచ్చు. ఇదైతే చాలా చాలా బాగుందండి. అండ్ మనకి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్, 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే,
ఈ ప్రైస్ లో అంటే కనీసం 20 డిజైన్స్ ఉంది మన దగ్గర, 20 డిజైన్స్ ఉంది.
20 డిజైన్స్. ఓకే,
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 394 రూపీస్.
394 రూపాయలు. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉందో చూడండి. చాలా క్లాసీగా ఫ్యాన్సీ వెరైటీ ఉందన్నమాట. సో నెక్స్ట్ అన్న
నెక్స్ట్ కూడా మంచి వెరైటీ ఉంది. వర్క్ బ్లౌజ్ లైనా చెక్స్ మీద కొత్త ఐటమ్ వచ్చింది. ఇలాంటి work blouse with belt ఉంటుంది.
okay,
బెల్ట్ వెరైటీ
ఫ్యాబ్రిక్ అయితే కొత్త వెరైటీ అండి, న్యూ ఫ్యాబ్రిక్ అని చెప్పాలి.
ఇలాంటి మొత్తం శారీలో మీకు చెక్స్ ఉంటుంది.
అవును,
చూడవచ్చు ఎంత డిఫరెంట్ వెరైటీ.
మంచి డిజైనర్ బొటీక్ స్టైల్ అని చెప్పచ్చు టేస్ట్. సో చూడండి ఎంత బాగుందో,
పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో మీకు సెల్ఫ్ చెక్స్ ఉంది.
చెక్స్ వస్తాయి.
దీనికి బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ ఉంది, వర్క్ బ్లౌజ్. ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఉంటుంది.
అసలు చాలా నీట్గా వచ్చింది ఆ వర్క్ అనేది, మొత్తం ఎంబ్రాయిడరీ అంతా కూడా. ఇట్లా మనకి వడ్రానం కూడా వచ్చేస్తుంది ఫ్రీ సైజ్ లో. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఉందండి, చాలా చాలా బాగుంది అసలు.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్.
ఓకే,
ప్రైస్ మాత్రం ఓన్లీ 452 రూపీస్.
452 రూపాయలండి.
Next variety pure softy golden zari. ఇది కూడా చాలా రిచ్గా ఉంటుంది శారీ, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
మంచి వెరైటీ ఉంది సాఫ్టీలో కూడా,
అవును, ఇది మంచి ఆఫర్ ప్రైస్ లో ఉందండి.
ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఇది పళ్ళు రిచ్ వస్తుంది, టజల్స్ వస్తుంది. మొత్తం శారీ ప్యూర్ వీవింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది, ప్యూర్ సాఫ్ట్.
అవును,
ఇది
సాఫ్టీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్నా?
సాఫ్టీలో కనీసం 20 వెరైటీ ఉంది మీకు.
20 వెరైటీస్ ఉన్నాయి.
డిజిటల్ ప్రింట్, సిల్వర్ ప్రింట్, అన్ని రకాల రకాలు ఉంది, చాలా వెరైటీ ఉంది.
ఓకే,
ఇలాంటి శారీ డిజైన్ రిచ్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో ఇలాంటి colour matching, contrast border, ఓన్లీ 4 పీస్ సెట్ ఉంది.
okay, చిన్న set వచ్చిందండి అంతే.
ప్రైస్ మాత్రం ఓన్లీ 533,
533 రూపాయలు. నార్మల్గా సాఫ్టీస్ చూసుకుంటే 750 రేంజ్లో ఉంటాయి.
750 రేంజ్ ఉంటుంది. కానీ మన దగ్గర ఈ ప్రైస్ తక్కువ ప్రైస్ రేంజ్లో ఇచ్చేస్తున్నాం మీకు మంచి వెరైటీ. నెక్స్ట్ వెరైటీ కూడా అలాంటినే సూపర్ వెరైటీ ఉంది.
సో చూసారు కదండి కలెక్షన్ అయితే కనుక మీకు ఇందాక నేను చెప్పినట్టు ఈ ఒక్క వీడియోలో అన్ని రకాల వెరైటీస్ అయితే మీకు వచ్చేసినాయి. సో మేము ప్రతి వీడియోలో అలానే షేర్ చేసినాం, అంటే ఎప్పటికప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్ అంతా కూడా మేము వీడియోస్లో
టోటలీ అప్డేట్ కొత్త కలెక్షన్ ఉంటుంది. మీరు విజిట్ చేయాలా, వెరైటీ ఇంకా చాలా ఉంది.
అవును
సెక్షన్ వైజ్ గా ఉంటుంది. మీకు blouse piece, fall, petticoat all రకాలు ఉంటుంది. కాటన్ వెరైటీ కూడా ఉంది. సో కంపల్సరీ విజిట్ చేయాలా, విజిట్ చేస్తేనే మీకు బెనిఫిట్ ఉంటుంది.
విజిట్ చేయండి. అవును. సో ఇప్పుడు కొత్తగా మన కస్టమర్స్ కోరిక మేరకు ఇలా cotton sarees బ్లౌజ్ పీసుల సెక్షన్ తో పాటు sarees తో పాటు రెడీమేడ్ సెక్షన్ కూడా ఓపెన్ చేసేసారు. సో ఇక్కడ మీరు విజిట్ చేస్తే ఏంటంటే ఆల్ ఇన్ వన్ షాపింగ్ అంతా కూడా, లేడీ షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు.
కంప్లీట్ అయిపోతుంది.
హ్యాపీగా రండి, ఇక్కడ చూడండి కలెక్షన్ ఎలా ఉంది, మీకు వెరైటీస్ ఎలా ఉన్నాయి, రేట్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోండి మీరు కూడా. అంటే మార్కెట్ మొత్తంకి చేస్తే ఇవన్నీ తెలియాలంటే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాల్సిందే.
మార్కెట్ నుంచి కంపేర్ చేస్తే తక్కువనే ఉంటుంది మన దగ్గర.
సో నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే కలుస్తాం. బాయ్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.